Guppedantha Manasu fame Raksha Gowda alias Vasudhara గారు ప్రజెంట్ మలేషియా ట్రిప్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారన్న సంగతి మనకు తెలిసిందే. ఏ రోజుకు ఆ రోజు అక్కడ ఉన్నటువంటి తను విజిట్ చేసిన ప్రదేశాలన్నింటినీ కూడా ఫొటోసు, వీడియోస్ రూపంలో ఏ రోజుకు ఆ రోజు తన సోషల్ మీడియా అకౌంట్లో అప్డేట్ చేస్తూనే ఉన్నారు. అయితే ఈ రోజు కూడా మరిన్ని పిక్స్ని సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది. అవే కాకుండా ఇక మలేషియా ట్రిప్ కంప్లీట్ చేసుకుని ఇండియాకు తిరిగి వచ్చేస్తున్నారు మన వసుధార గారు. దాంట్లో ఫ్లైట్కి సంబంధించిన వీడియో కూడా, రిటర్న్ అవుతున్న వీడియో కూడా ఒకటి పోస్ట్ చేయడం జరిగింది. ఆవిడ పెట్టిన పోస్టులకు సంబంధించిన ప్రతి పిక్ని కూడా నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇక వసుధార మేడం అలియాస్ రక్షాగౌడ గారు అయితే ఇండియాకు తిరిగి వచ్చేస్తున్నారు. కానీ ఆవిడ కొత్త అప్డేట్తో, కొత్త సీరియల్ అప్డేట్తో రావాలని ప్రేక్షకులందరూ ఎదురు చూస్తున్నారు. కొత్త సీరియల్ అప్డేట్ అయినా కూడా తను ఒక్కతే సీరియల్ కాకుండా రిషి సార్ ఇద్దరు కాంబోలో ఒక సీరియల్ రాబోతుందంటూ ఆవిడ నోటి వెంట ఆ మాట వినడం కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక రక్షా మేడం వచ్చారంటే ఖచ్చితంగా నెక్స్ట్ సీరియల్ అప్డేట్ ఖచ్చితంగా ఉంటుంది. ఏదో ఒక ప్రాజెక్ట్ అప్డేట్ ఖచ్చితంగా త్వరలోనే చెప్తాను, మనం కూడా చూద్దాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.